Osmania university Osmania university అనేక పోరాటాలకు, అనేక అస్తిత్వ ఉద్యమాలకు, అనేక పోరాటాలకు తెలంగాణ ఉద్యమానికి వేదిక అయినటువంటి ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో భారత రాజ్యాంగాన్ని పాఠ్యపుస్తకాలలో ఆరు నుంచి పదవ తరగతి వరకు పాఠ్యపుస్తకాలలో చేర్చాలనేటటువంటి డిమాండ్తో రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేస్తూ అనేక మంది మేధావులతో మాట్లాడుతూ అనేక మంది కవులను, రచయితలను, విద్యార్థులను, విద్యార్థి సంఘాల నాయకులతో ప్రచారం చేస్తూ ఉస్మానియా యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ వరకు చేరుకున్నటువంటి మన జై భీమ్ మహాసేన మానవ హక్కుల పరిరక్షణ తెలుగు సంఘానికి ప్రత్యేకంగా చప్పట్ల ద్వారా డిబిఎస్ఏ పక్షాన మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి మద్దతు తెలుపుతా ఉన్నటువంటి మన ముఖ్య అతిథులుగా, వక్తలుగా విచ్చేసినటువంటి స్కైలాబ్ అన్న గారికి, అదేవిధంగా ఆర్ట్స్ కళాశాల వైస్ ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి అనేక అభ్యుదయ ఉద్యమాలలో చురుకైన పాత్ర పోషిస్తూ ఉన్నటువంటి ఆర్ట్స్ కాలేజ్ వైస్ ప్రిన్సిపాల్గా ఉన్నటువంటి నాగేశ్వరరావు సార్ గారికి, అదేవిధంగా నిజాం కళాశాల ఎకనామిక్స్ డిపార్ట్మెంట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ గారు ఉన్నటువంటి దుబ్బ రంజిత్ అన్నకు, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా జరగడానికి పూర్తి నుంచి సహకరిస్తూ ఉన్నటువంటి మన ఎస్ఎఫ్ఐ మాజీ రాష్ట్ర అధ్యక్షులు మూర్తి అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మన డిబిఎస్ఏ రాష్ట్ర అధికార ప్రతినిధి కాసల్ర మధుసూదన్ అన్న గారికి, అదేవిధంగా భీమ్రం రాష్ట్ర కోఆర్డినేటర్ రజనీకాంత్ గారికి, టిఎస్పి జాక్ నుంచి రవితేజ గారికి, అదేవిధంగా మీడియా మిత్రులకు ప్రతి ఒక్కళ్ళకు జై భీమ్లు తెలియజేస్తూ ఈ సందర్భంగా ఇంత మంచి అంశం మీద ఒక రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఉస్మానియా యూనివర్సిటీలో ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన వచ్చినందుకు అంజన్నకు డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన హ్యాట్సాఫ్ తెలియజేస్తా ఉన్నాం. ఎందుకు అనంటే బుద్ధుడు ఒక మాట అంటాడు, బ్రాహ్మణిజానికి బహుజనులకు మధ్య జరిగిన పోరాటమే భారతదేశ చరిత్ర అని చెప్పేసి గౌతమ్ బుద్ధుడు చెప్తాడు. అయితే ఈ దేశంలో పురాణాలకు, ఇతిహాల ఇతిహాసాలకు, వేదాలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత భారత రాజ్యాంగానికి ఇవ్వట్లేదు. వేదాలు, ఇతిహాసాలు, పురాణాలు, రామాయణమేమో మనిషి బానిసత్వంగా ఉండాలి, మనిషికి సమానత్వం ఉండొద్దు, మనిషికి స్వేచ్ఛ ఉండొద్దు, కుల వివక్ష ఉండాలి అని చెప్పినటువంటి వాటికేమో ఈ దేశంలో ఎక్కువ ప్రాముఖ్యత ఇచ్చే విధంగా పాఠ్యపుస్తకాలలో ఉండడం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, మానవ విలువలతో ఉన్నటువంటి అందరికీ జ్ఞానం కావాలి, అందరికీ విద్య ఉండాలి, మనిషిని మనిషిగా గౌరవించాలి, మనుషులందరూ సమానమే అని చెప్పినటువంటి భారత రాజ్యాంగానికి మాత్రం ఈ దేశంలో రావాల్సినటువంటి గుర్తింపు, గౌరవము ఈ ప్రభుత్వాలు ఇవ్వట్లేదు. ముఖ్యంగా మోడీ ప్రభుత్వానికి డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం ఏంటి అంటే, మోడీ గారికి భయం అవుతున్నది. ఎందుకు భయం అవుతా ఉన్నది అని అంటే, రాజ్యాంగాన్ని కూడా ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఒకవేళ మేము చేర్చినాం అనుకో, విద్యార్థులు ప్రశ్నిస్తారు, తిరగబడతారు, అడుగుతారు వాళ్ళ హక్కును. ఎందుకోసమనంటే మాకు ఓట్లు కావాలంటే వీళ్ళు బానిసలుగా ఉండాలి, వీళ్ళు ప్రశ్నించొద్దు అని అంటే రాజ్యాంగం గురించి రాజ్యాంగాన్ని తెలుసుకుంటే వీళ్ళు ప్రశ్నిస్తారు. రాజ్యాంగంలో సమానత్వం అనే భావన ఉన్నది, మరి ఇక్కడ సమానత్వం లేదు కదా, అడుగుతారు అనేటటువంటి భయము ఈ ప్రభుత్వాలకు ఉన్నది. ఇది గతం ఇప్పుడున్న మోడీ ప్రభుత్వానికి కావచ్చు, అప్పుడు సెంట్రల్లో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఇక్కడ కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కావచ్చు, ఏ ప్రభుత్వాలకైనా ప్రజల్ని చైతన్యవంతం చేసేటటువంటి అభ్యుదయంగా బాబాసాహెబ్ వారసత్వంతో ఉన్నటువంటి ఒక చైతన్యవంతమైనటువంటి వాటికి సంబంధించినటువంటి పుస్తకాలు ఉంటే వాళ్ళకి భయం అవుతుంది. వాళ్ళకి ఎందుకు భయం అవుతా ఉన్నదంటే, వీళ్ళు ప్రశ్నిస్తే, వీళ్ళు రాజ్యాంగం గురించి తెలుసుకుంటే వాళ్ళ పునాదులు కదులుతాయి అనేటటువంటి భయము ఇక్కడ మోడీ గారికి ఉన్నది, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. మరి అక్కడ రెడ్లు పరిపాలిస్తున్నారు, ఆంధ్రప్రదేశ్లో వెలం కమ్మలు పరిపాలిస్తున్నారు, అక్కడనేమో మనువాదంతో మోడీ గారు పరిపాలన చేస్తున్నారు. మరి మనువాదం అని అంటే ముఖ్యంగా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం ఏంటంటే, మనువాదంతో అయ్యా నేను అడుగుతా ఉన్నాను మోడీ గారిని, అంటే ప్రముఖ చరిత్రకారుడు ఈహెచ్ కార్ అన్నట్టు, ప్రముఖ చరిత్రకారుడు ఈహెచ్ కార్ అన్నట్టు గత చరిత్ర వర్తమాన చరిత్రను నిర్ణయిస్తుంది, వర్తమాన చరిత్ర భవిష్యత్తు చరిత్రకు పునాది వేస్తుంది అని అంటాడు ప్రముఖ చరిత్రకారుడు. అంటే గత పునాదుల మీద వర్తమానం ఉంటుంది, వర్తమానం పునాదుల మీద భవిష్యత్తు ఉంటది అన్నట్టు ఒక సినిమాకు పోవాలంటే ఒక టికెట్, ఒక వంద రూపాయల టికెట్ తీసుకొని మూడు గంటలు ఒక సినిమాను చూస్తాం ఏదైనా కానీ. కానీ ఈ భూమి మీదకి బయటికి రావాలి అని అంటే ప్రతి తల్లి ప్రతి బిడ్డకు వంద సంవత్సరాల టికెట్ ఇస్తుంది ఈ భూమి మీద బతకమని, ఈ సమాజాన్ని అర్థం చేసుకోమని, ఈ సమాజంలో ఈ సమాజం నువ్వు ఎటువైపు ఆలోచించాలి, నువ్వు ఏం ఆలోచించాలి, నువ్వు ఏం తినాలి, అసలు నువ్వు ఎట్లు ఉండాలి, నువ్వు ఏం కావాలి, నువ్వు డాక్టర్ అవుతావా, ఇంజనీర్ అవుతావా, ఉద్యమకారుని అవుతావా, మేధావి అవుతావా, తత్వవేత్త అవుతావా, సంఘ సంస్కర్త అవుతావా, ఏమైతావు అనేటటువంటి భావాజలము నువ్వు పెరిగిన వాతావరణంలో, నువ్వు ఉంటున్న నేపథ్యంలో ఏర్పడుతున్న సందర్భంలో ఈ దేశంలో ముఖ్యంగా ఎక్కడ లేని అంటరానితనం, ఎక్కడ లేని అస్పృశ్యత, మనుషుల మధ్య చిన్న చూపు, దళితులకు ఒక రకమైన గౌరవం, ఇంకొక అగ్రవర్ణాలకు అగ్ర కాదు ఆధిపత్య వర్గాలకు ఇంకొక రకమైనటువంటి గౌరవాలు ఉన్న నేపథ్యంలో మనకంటూ ఒక ఇంటికి పునాది ఎంత అవసరమో, ఒక మనిషికి ఒక మనిషి స్వేచ్ఛగా ఆలోచించాలన్నా, ఒక మనిషి స్వేచ్ఛగా రాయాలన్నా, ఒక మనిషి స్వేచ్ఛగా బతకాలన్నా, మన అభిప్రాయాన్ని మనం చెప్పాలన్నా ఆర్టికల్ ఇరవై ఒకటి చెప్తున్నది, స్వేచ్ఛగా జీవించే హక్కు చెప్తున్నది. మరి స్వేచ్ఛగా జీవించే హక్కు ఈ ప్రభుత్వాలు నిజంగా కల్పిస్తున్నాయి అంటే వీళ్ళు స్వేచ్ఛగా జీవించే హక్కు వీళ్ళకి ఇచ్చినామనుకో మా ప్రభుత్వాలు ఎందుకు అనేటటువంటి ఈ ఆధిపత్య భావాజలంతో పనిచేసేటువంటి ఈ పార్టీలో ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ప్రజలు నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి మేము మమ్మల్ని మనుషులుగా చూడలేనటువంటి సందర్భాలు నేటికి కూడా ఉన్నాయి. కాబట్టి మనం అంటున్నారు, నేను బయట వింటా ఉంటుంటా, పీజీలు చేసినా పిహెచ్డీలు చేసినా అగ్రవర్ణ సమాజం, ఆధిపత్య సమాజం ఏమంటా ఉన్నది అని అంటే వీళ్ళు ఎడ్యుకేటెడ్ లేబర్స్ అనేటటువంటి మాట ఆధిపత్య వర్గాలు ఈరోజు చదువుకున్న విద్యార్థుల మీద చేస్తా ఉన్న సందర్భంలో ఉన్నాయి. మరి ఈ రాజకీయ పార్టీల ముఖ్య కర్తవ్యం ఏంటి? రాజకీయ పార్టీలు ఇక్కడ మోడీ గారు నోట్ల రద్దు చేసిండు, జిఎస్టి చేసిండు, అనేక పార్లమెంట్లో చట్టాలను రూపం చేసేటటువంటి అధికారము మోడీ గారికి ఉన్నప్పుడు నేను అడుగుతున్న ఈ సందర్భంగా మా డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన ఇక్కడ స్కై స్కైలాబ్ అన్నను చూస్తే నాకు నిజంగా స్కైలాబ్ అన్న కానీ మన సారు మన రమేష్ సార్ కూడా వాళ్ళు ఎక్కడ సమస్య జరిగినా అభ్యుదయవాదులుగా, ఎక్కడ దళితుల మీద వివక్ష జరిగినా, ఎక్కడైనా దళితుల మీద దాడులు జరిగినా మూర్తన్న కూడా నిజానికి నిన్న ఉస్మానియా యూనివర్సిటీలో పెరియర్ ప్రోగ్రామ్ని చేసుకుంటా ఉన్నామని చెప్పేసి మేము ఆలు తీసుకుంటున్న సందర్భంలో ఎంత అభ్యుదయంగా మూర్తన్న ఆలోచించిండంటే, అన్న పెరియర్ సెప్టెంబర్ పదిహేడవ తేదీన పెరియర్ జయంతి అన్న, మరి మేము మీరు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిర్రు, మీరు అవసరమైతే పద్దెనిమిదవ తేదీకి మీ ప్రోగ్రాం మార్చుకోండి అని చెప్పగానే ఒక చైతన్యవంతమైన నాయకునికి ఉండాల్సిన లక్షణాలు మూర్తన్నకు ఉన్నాయని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అంటే అరే ఇది రాజ్యాంగాన్ని రక్షించుకోవాలనేటువంటి ఒక గొప్ప సదస్సు, గొప్ప అంశం. At the same time September seventeenth రోజున పెరియర్ జన్మించిన రోజు, ఎంఎఫ్ హుస్సేన్ జన్మించిన రోజు, సెప్టెంబర్ పదిహేడు పదహారవ తేదీన బొజ్జ తారకం మరణించినటువంటి మరణ మరణించినటువంటి రోజు. ఇంత చారిత్రాత్మకమైనటువంటి అంశాలు ఉన్నటువంటి ఈ రోజుల్లో ఇక్కడ ఉన్నటువంటి నేపథ్యంలో మా డిబిఎస్ఏ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ నలిగంటి శరత్ చమార్ గారు పుట్టినరోజు కూడా సెప్టెంబర్ సెవెంత్. ఇట్లాంటి హిస్టారికల్ రోజుల్లో ఉన్నటువంటి సందర్భంలో ఇట్లాంటి ఒక గొప్ప ఒక హిస్టారికల్ ఒక ఐడియాలజీని వ్యాప్తి చేసేందుకు పెరియర్ ఈవి రామస్వామి నాయకర్ ఒక మాట అంటాడు, మనిషి కాళ్లకు సంఖ్యలు వేస్తే మనిషి కాళ్లకు సంఖ్యలు వేస్తే మనిషి పెన్నుతోటి చేతితోటి అక్షరాలు రాస్తాడు, చేతులకు సంఖ్యలు వేస్తే మనిషి నోటితోటి మాట్లాడతాడు. మరి కాళ్లకు సంఖ్యలు వేస్తే చేతుటి రోజు రాస్తే, చేతులకు సంఖ్యలు వేస్తే నోటితోటి రాస్తే భారతదేశంలో వేటికి సంఖ్యలు వేయబడ్డాయి అని అంటే మనిషి మెదడుకు సంఖ్యలు వేయబడ్డాయి అని చెప్పేసి పెరియార్ ఈవి రామస్వామి నాయకర్ గారు చెప్పిన సందర్భాన్ని ఈ రోజును గుర్తు చేసుకుంటే మన మెదడుని మన మెదడుని ఈ పుస్తకాలు, పాఠ్య పుస్తకాలు ఆలోచింపజేయకుండా మన మెదడుని ఆపేసేటట్లు, బంద్ చేసేటట్లు, ప్రశ్నించకుండా, శా మనం హేతుబద్ధంగా ఆలోచించకుండా చేసేటువంటి కుట్రలు కేంద్రంలో మోడీ ప్రభుత్వం చేస్తున్నది. ఇక్కడ కాంగ్రెస్ అయినా ఏమైనా కూడా బ్రాహ్మణిజానికి ట్విన్స్ లాంటివి. మోడీ అయినా కాంగ్రెస్ అయినా బ్రాహ్మణిజానికి కవల పిల్లలు వాళ్ళిద్దరు. ఎందుకోసం అంటే వాళ్ళిద్దరు కూడా ఆధిపత్య వర్గాలే కాబట్టి ఈ మోడీ ప్రభుత్వానికి ఏమాత్రమైన చిత్తశుద్ధి ఉన్నా, ఏమాత్రమైన బాధ్యత ఉన్నా బయట ఉండేటువంటి మేము గౌరవిస్తాం. మరి రామాయణం, పురాణాలు, ఇతిహాసాల మీద అంటే మీరు గౌరవించారని మేము గౌరవిస్తాం. కానీ ఏం నేర్పియాలి? మరి సమానత్వం నేర్పియాలి కదా, హేతుబద్ధత నేర్పియాలి కదా, శాస్త్రీయత నేతు నేర్పియాలి కదా, జ్ఞానం నేర్పియాలి కదా, విలువలు నేర్పియాలి కదా, మనిషిని మనిషిగా చూసే సందర్భాలు గుర్తు చేయాలి కదా. మరి ఇవన్నీ లేనప్పుడు మేము ఎందుకు గౌరవిస్తాం అనేటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటా ఉన్నాం. భారత రాజ్యాంగంలో జ్ఞానం ఉన్నది, భారత రాజ్యాంగంలో విలువలు ఉన్నాయి, భారత రాజ్యాంగంలో మనిషిని మనిషిగా ప్రేమించేటటువంటి ఆలోచన ఉన్నది, భారత రాజ్యాంగంలో మనుషులందరూ సమానమైనటువంటి ఆలోచన ఉన్నది. భారత రాజ్యాంగంలో మన హక్కులను, మన స్వేచ్ఛగా మన హక్కులను అడిగే హక్కు కూడా భారత రాజ్యాంగం ఇచ్చింది. కాబట్టి భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం అంటే తల్లి జన్మనిస్తే రాజ్యాంగం పునర్జన్మనిచ్చినట్టు మన భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం అంటే మన అమ్మను కాపాడుకోవడమే అని తెలియజేస్తూ, ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మార్చే కుట్రలు చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఇట్లాంటి సందర్భం, ఇట్లాంటి హిస్టారికల్ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేస్తున్నటువంటి మన అంజన్నకు గట్టిగా చప్పట్ల ద్వారా అన్నకు హ్యాట్సప్ తెలియజేస్తూ, డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన అన్న సురేష్ మహాజన్ అన్న తెలుసుకున్న రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిస్వార్థంగా అమ్ముడు పోకుండా ఒక ఆత్మగౌరవంతో పాటకు ఒక పాట రాస్తే పైసలు వస్తాయి అనుకుంటారు, ఏదైనా పాట రాస్తే చెప్పలేదు. కానీ సురేష్ మహాజన్ అన్న తన పాటను ఆగిపోకుండా, అలసిపోకుండా, అమ్ముడు పోకుండా రాజ్యాంగాన్ని రక్షించుకునే ఉద్యమంలో ఒక సుమారు ఆగిపోకుండా ఒక రెండు నెలల వరకు ఉన్నందుకు సురేష్ మహాజన్ అన్నకు ప్రత్యేకంగా జైభీములు కూడా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి నాకు ఈ అవకాశం ఇచ్చి విద్యార్థి సంఘాల తరపున మీ గొంతును వినిపియండి అని మమ్మల్ని ఆహ్వానించినటువంటి అంజన్నకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ఈ సంఘం తీసుకుపోయేటువంటి ఏ కార్యక్రమంలోనైనా డిబిఎస్ఏ విద్యార్థి సంఘం సంపూర్ణ మద్దతు తెలుపుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.